ఈ దొంగరెడ్డి, ఈ సైకోరెడ్డి అధికారంలోకి రావడం కోసం తప్పుడు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా పెంచుతానని చెప్పేసి కొత్త తరహా డ్రామాకి లేవనెత్తి రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచుకుంటూ పోతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా సంక్షేమ పథకాలకి, అదేవిధంగా అవ్వ తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెన్షన్ పరంగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. ఈయన ఏదైతే తెలుగుదేశం పార్టీ రెండు వేల రూపాయలు పెన్షన్ చేసిందో ఆ పెన్షన్ని ఈరోజు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు చేయడానికి, అంటే ఏడు వందల యాభై రూపాయలు చేయడం కోసం ఈయన తీసుకున్న కాలం ఐదు సంవత్సరాలు. ఒరే సన్నాసులారా, నేను అడుగుతా ఉన్నా, మీకు పెన్షన్ గురించి మాట్లాడే హక్కు ఎవడిచ్చాడు? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వందల ఉన్న రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసింది, పద్దెనిమిది వందల రూపాయలు పెంచింది. మీరు ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు చేసి, అది కూడా వయోపరిమితి తగ్గించి ఈరోజు ఎంతోమంది అర్హుల్ని పెన్షన్కు దూరం చేసినటువంటి పరిస్థితి. దానికి తోడు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు పెన్షన్దారులు ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై ముప్పై నాలుగు లక్షలు ఉన్నటువంటి పెన్షన్దారుల్ని రెండు వేల పంతొమ్మిదికి యాభై నాలుగు లక్షలు చేశాడు. అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై లక్షల మంది కొత్తగా పెన్షన్దారులకి పెన్షన్ అందించడం జరిగింది. ఈరోజు ఈ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందికి పెన్షన్ పెంచారండి? కేవలం పది లక్షల మందికి మాత్రమే. బడ్జెట్ ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఈ బడ్జెట్ నిధులన్నీ ఎటుపోతున్నాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు నిన్నటికి నిన్న మూడో తేదీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెన్షన్ల మీటింగ్లో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వెయ్యి రూపాయలే పెంచింది, వెయ్యి రూపాయలే ఇచ్చింది అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుట్టానికి చూస్తున్నాడు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా జగన్ రెడ్డి, నాకు ఇది సూటిగా సమాధానం చెప్పు.
నిజంగా తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలే పెన్షన్ చేసినట్లయితే నువ్వు ఆ పెన్షన్ని వెయ్యి నుంచి రెండు వేల రెండు వందల యాభై చేసావా, లేక రెండు వేల నుంచి రెండు వందల యాభై చేసావా? నువ్వు స్ట్రైట్గా దీనికి సమాధానం చెప్పు.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj Stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj Stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
ఏదైతే డెబ్బై ఐదు రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారో ఆ డెబ్బై ఐదు రూపాయలని రెండు వందలు చేయడం కోసం పది సంవత్సరాలు కాలం తీసుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంటే పది సంవత్సరాల్లో విడతల వారీగా రెండు వందల రూపాయలు పెన్షన్ చేశాడంటే డెబ్బై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వందలు చేయడానికి, అంటే నూట ఇరవై ఐదు రూపాయలు పెన్షన్ పెంచడం కోసం రాజశేఖర్ రెడ్డి గారు పది సంవత్సరాలు టైం తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కానివ్వండి. కానీ తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా ముందుకు కదులుతూ ఆ రోజు మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వెయ్యి రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మా అధ్యక్షులు, మా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సంక్షేమాన్ని, అవ్వతాతల అవసరాలని దృష్టిలో పెట్టుకొని రెండు వందల ఉన్న రూపాయలని రెండు వందల రూపాయలు ఏదైతే పెన్షన్ ఉందో ఆ పెన్షన్ని అతి తక్కువ కాలంలోనే, అంటే ఐదారు నెలలలోపే వెయ్యి రూపాయలు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఏడు లక్షల కోట్లు మాత్రమే. ఈ జగన్మోహన్ రెడ్డి అదే విధమైనటువంటి హామీ ఇచ్చాడు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవ్వలను తాతలను ఆదుకుంటా అని. మాట తప్పాడు, మడం తిప్పాడు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు నేను ఇస్తానని ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయలకి పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం ఏదైతే పెన్షన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే అవ్వ తాతలకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, వికలాంగులకు కానీ అందిస్తున్నామో పద్దెనిమిది వందల రూపాయల్ని పెంచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది.